DVM Telugu ఛానల్కి స్వాగతం.
విలువైన భూమి మీద కన్నేశాడు, సంతకాలు లేకుండానే కొట్టేశాడు. పలమనేరు, జూలై 6, ప్రజాప్రతిభ. విలువైన భూమి మీద కన్నేశాడు, ఆడబిడ్డల సంతకాలు లేకుండానే కొట్టేశాడని బాధితులు ఆదివారం వారికి జరిగిన అన్యాయాన్ని మీడియా ముందు వివరించారు. బాధితులు తెలిపిన వివరాల మేరకు పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి గ్రామంలో కురవీధి బాసుసాబ్ నివసించేవాడని, అతనికి ఇద్దరు భార్యలు మహబూబ్బీ, రెండవ భార్య జముర్దీన్ బి మొదటి భార్యకు నలుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు, రెండవ భార్యకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు జన్మించారన్నారు. బాసుసాబ్ బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామం వద్ద సర్వే నంబర్ 213/1B2, 213/1B4లో మొత్తం 2.65 సెంట్లు భూమి సంపాదించాడని, పిల్లలందరికీ పెళ్లిళ్లు చేసి వృద్ధాప్యం కాపాడడంతో సదరు భూమిలో 1.46 సెంట్లు భూమిని బైరెడ్డిపల్లి సమీపంలోని కురుప్పల్లి గ్రామానికి చెందిన చంద్రశేఖర్ అనే రైతుకు అమ్మేశాడని, మిగిలిన 1.19 సెంట్లు దాని పక్కనే 1.10 సెంట్లు డికేటుతో కలిపి మొత్తం 2.29 సెంట్లు భూమి ఆడపిల్లల కోసమని నిలుపుదల చేశారన్నారు. సదరు భూముల కోసం సంపాదించిన రికార్డులు బాసుసాబ్ నివాసం ఉండే పూరి గుడిసె కాలిపోవడంతో అందులో రికార్డులు, విలువైన వస్తువులు దగ్ధమయ్యాయని వివరించారు. చంద్రశేఖర్ తీసుకున్న భూమి 1.46 పోగా మిగిలిన 2.29 భూమిని కొన్ని ఏళ్ల పాటు తామే సాగు చేసుకుంటూ ఉండేవారమని పేర్కొన్నారు. తమ తండ్రి మరణానంతరం ఆడపిల్లలకు మగపిల్లలకు ఐకమత్యం కుదరకపోవడంతో కొంతకాలంగా భూమి జోలికి వెళ్లకపోవడంతో భూమి అనాథముగా ఉండిపోయిందని అభిప్రాయం వ్యక్తం చేశారు. తమ భూమి దేవదొడ్డి దగ్గర ఉందని భావించి ఎలాగైనా స్వాధీనం చేసుకుందామని మాలో ఉన్న మనస్పర్ధలు పక్కన పెట్టి మేమందరం ఒక తాటిపైకి వచ్చి భూమి విషయాన్ని ఆరా తీశామన్నారు. అప్పటికే తమ భూమి తీసుకున్న చంద్రశేఖర్ భార్య యశోదమ్మ పేరున మిగిలిన భూమిని 2.29 సెంట్ల భూమి ఎవరికీ తెలియకుండా రెవెన్యూ అధికారుల అండదండలతో పాస్బుక్లు ఆన్లైన్ నమోదు చేసుకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికీ 2 సంవత్సరాల నుండి రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా తనకు న్యాయం జరగలేదని, అన్యాయస్తునికి అధికారులు వత్తాసు పలుకుతున్నారని ఆరోపించారు. ఒకసారి మాత్రం తహసీల్దార్ సమక్షంలో విచారణ చేసినప్పుడు చంద్రశేఖర్ కొన్ని నకిలీ డాక్యుమెంట్లు చూపించాడని వివరించారు. బాసుసాబ్ ఆడబిడ్డలు, మిగిలిన మగబిడ్డలు సంతకాలు లేకుండానే ఎలా పాసుబుక్కులు ఇస్తారని అధికారులను నిలదీశామన్నారు. నిరుపేదలైన మేము తమకు ఆ భూమి తప్ప వేరే భూములు కానీ లేవని రెక్కల కష్టముతో ఇప్పటికీ జీవనం కొనసాగిస్తున్నామని, మండల జిల్లా అధికారులు మాపైన కనికరించి చంద్రశేఖర్ అన్యాయముగా ఆక్రమించుకొని రికార్డులు చేయించుకున్న వాటిని రద్దుపరిచి తమకు భూమి స్వాధీనం చేయాలని కోరుతున్నారు.